హలో హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్గా నోరూరించే షీర్ కుర్మా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ షీర్ కుర్మా వచ్చేసి ఎప్పుడూ చేసుకునే సేమియా పాయసంలా ఉంటుందండి. కాకపోతే ఇంగ్రీడియంట్స్ అనేవి కొద్దిగా ఎక్కువ వేసుకుంటాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ షీర్ కుర్మా తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ షీర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని డ్రై ఖర్జూర్ నాలుగు లేదా మూడు వరకు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు బాదం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పిస్తా పప్పు కూడా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పుచ్చగింజలు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా నానబెట్టే ముందు చక్కగా కడిగేసుకోవాలి. వాటర్ అంతా తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టడం కుదరకపోతే వేడిగా ఉన్న వాటర్ వేస్తే తొందరగా నానిపోతాయి. రెండు టేబుల్ స్పూన్ వరకు కోవా తీసుకున్నానండి. పాలు వేసుకుని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీరు కోవా ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ లేదా మిల్క్ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న కోవాని పక్కకు పెట్టుకుందాము. నేను ఇక్కడ షీర్ కుర్మా ప్రిపేర్ చేయడానికి సన్నగా ఉన్న సేవియా తీసుకున్నానండి, ఒక కప్పు వరకు. ఇలా రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి పిస్తా పప్పుకి బాదం పప్పుకి పైన ఉన్న పొట్టంతా కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఖర్జూరాన్ని, బాదం పప్పుని, జీడిపప్పుని అలాగే పిస్తా పప్పుని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా చిరువంజి గింజలు కూడా వేసుకోవాలి. ఇవి బయట మార్కెట్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయి. వీటిని నానబెట్టవలసిన అవసరం లేదండి. వన్ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న సేవియా వేసేసుకుందాము. ఈ షీర్ కుర్మాకి సన్నగా ఉన్న సేవియానే వేసుకోవాలి. మనం ఎప్పుడూ చేసుకునే సేమియా పాయసంలో వాడే పెద్ద సేవియా వాడకూడదండి. ఈ చిన్న సేవియా వచ్చేసి మార్కెట్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది. ఈ సేవియాని ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, తొందరగానే వేగిపోతాయి. ఇలా చక్కగా వేయించుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక గిన్నె తీసుకుని ఒక లీటర్ వరకు పాలు వేసుకోవాలి. మనం తీసుకున్న పాలు చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. షుగర్ నేను ఇక్కడ షుగర్ వచ్చేసి పావు కప్పు వరకు వేసానండి. మీరు తినే తీపిని బట్టి వేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కోవా వేసేసుకుందాము. ఈ షీర్ కుర్మాకి కోవా లేదా కండెన్స్డ్ మిల్క్ కంపల్సరీగా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ రావడం కోసం చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుందాము.
మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మరిగించుకున్న పాలల్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే సేవియా వేసేసుకుందాము. ఈ సేవియా వచ్చేసి ఉడకడానికి పెద్దగా టైం పట్టదండి. చాలా సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. పెద్దగా ఉన్న సేవియా అయితే ఉడకడానికి టైం పడుతుందండి. ఇలా ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత చిక్కబడిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, ఈద్ స్పెషల్గా షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.